ગાડી ગાડી <poker phones> <intos> ఈ సమావేశానికి వచ్చిన సోదరుల సోదరి సోదరులకు పెద్దలకు ముఖ్యంగా జమాతే ఇస్లాం హింద్ అహ్మద్ హుసేన్ గారికి మొహదీన్ గారికి సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు నమస్కారం తెలియజేసుకుంటూ ఉచిత సేవా కార్యక్రమాలు జమాత్ ఇస్లాం హిందూ తరఫున చాలా సంవత్సరాల నుంచి చానాకరమ కార్యక్రమాలు చే చేస్తూ ఉంటారు మేము కూడా వాళ్ళు వెంటనే కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది అందరూ మార్పు కోరుకోవాలి అందరూ బాగుండాలా అందరిలో మనం ఉండాలా ఇస్లాం ధర్మం ప్రకారంగా నడుచుకోవాలా ఇప్పుడు చెప్పినట్టుగా సొసైటీ ఒకటి ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఎందుకు జరుగుతూ ఉందంటే వడ్డీలకు తీసుకొని చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు వడ్డీలకు తీసుకోవటము మన సాంప్రదాయం కాదు వడ్డీలకు ఇవ్వటము వడ్డీలకు తీసుకోవటము మంచి పద్ధతి కాదు అనే ఆలోచనతో ఒక సొసైటీ పెట్టి ఆ సొసైటీ ద్వారా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు అదే కాకుండా తుఫాన్లు వచ్చిన ఏదైనా ఏదైనా పరిస్థితులు మనం మన కరోనా వచ్చింది కరోనా టైంలో ఎంతో భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ పనిచేయడం జరిగింది కాబట్టి మనం అందరం కూడా పొద్దుటూరు ప్రకటనలో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళకు తోడుబాటుగా ఉంటూ వాళ్ళకు కావలసిన సేవలు ఏమైనా ఉంటే మా ద్వారా మన ద్వారా కూడా అందించి వాళ్ళకు సహకారంగా మనం అందరం నిలబడాలని పొద్దుటూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో జరిగే జరిగే విధంగా దేవుణ్ణి మనం అంతా ప్రార్థించాలని ఈ ఉచిత అంబులెన్సు చాలా ఉపయోగపడుతుంది చాలా పేదవాళ్ళు చాలా ఇబ్బందికరంగా నలుమూలల ఈ ప్రాంతంలో పది కిలోమీటర్ల విస్తీర్ణ జరిగింది పొద్దుటూరు ఏదన్నా కానీ నగర్ కానీ పెన్నానగర్ కానీ ఇప్పటికే కొత్తపల్లె కానీ ఖాదరాబాద్ గాని అటువంటి వాటిలో వాళ్ళు అందరూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు జనాజా వెహికల్ ఒకటి ఉంది జనాజాలకు చాలా మంది మనుషులు దూరభారం పోలేని పరిస్థితిలో ఈరోజు తయారైనారు దానికి కూడా జమా తె ఇస్లాం మహింద్ వాళ్లకు చెప్తే వెహికల్ తప్పకుండా పంపించి వాళ్ళు వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు ఈ సహాయ కార్యక్రమాలన్నీ దేవుడు దేవుడు దయ వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు తోడుబాటుగా ఉండాలని తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి ఈ హిందూ వాళ్ళని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు సెలవు అనంత కరుణామయుడు అపారృపాశీరుడైన అల్లాహ పేరుతో నా పేరు హుస్సేన్ అహ్మద్ జమాత్ ఇస్లాం హింద్ జిల్లా అధ్యక్షుడిని జమాత్ ఇస్లాం హింద్ పొద్దుడూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం చేపట్టడం జరుగుతుంది మానవులందరూ ఒకటే మానవులందరూ దైవదాసులే అనే సద్భావనతో సృహద్భావ సమావేశాలు ఎన్నో నిర్వహించడం జరుగుతుంది ఎన్నో ఆ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం చేస్తున్నాం ఇప్పుడు పొద్దుడూరులో దాదాపుగా సుమారుగా ముప్పై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వ్యాధి గ్రస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాధికి సంబంధించినటువంటి వారికి మందులు కానీ ఒకవేళ అవసరమైతే సిజరీన్ ఆపరేషన్ అయితే ఆ సిజరీన్ ఆపరేషన్ కొరకు అయ్యే ఖర్చు జమా ఇస్లామీ సంఘ సేవా విభాగం ద్వారా వారికి తోడ్పాటు చేస్తూ వస్తున్నాం మరియు పట్టణంలో రెండు కుట్టు శిక్షణ కేంద్రాలు ఉన్నాయి ఇక్కడ మూడంపల్లిలో తర్వాత పెన్నానగర్లోని జన్నం మసీద్ పక్కన ఈ రెండు కుట్టు శిక్షణ కేంద్రాల ద్వారా ఎంతో మంది మహిళలకు పేద మహిళలకు వారికి ఆ కుట్టు శిక్షణ ద్వారా శిక్షణ నేర్పించి ఉపాధి అవకాశంలో కలియడం జరుగుతుంది మరియు అదే విధంగా మనము పొద్దుటూరులో ఒక జనాజా వాహనం కూడా ఎంతో ఇప్పటికీ ఉంది ఆ జనాజా వాహనాన్ని కూడా నడుపుతున్నాం ముఖ్యంగా ఇప్పుడు మనం నా పైన ఇక్కడ ఒక కిద్మత్ కోఆపరేటివ్ సొసైటీ ఉంది ఈ ఖిద్మత్ కురి సొసైటీ దాదాపుగా ఒకటినవర సంవత్సరం అయింది దీన్ని ఓపెన్ చేశాము ఈ సొసైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారో చిన్న వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం వారి ఉపాధి అవకాశాల కోసం ఈ సొసైటీ మన సొసైటీ వారికి లోన్ ఇస్తుంది అంటే ఏమాత్రం వడ్డీ లేకుండా వడ్డీ లేకుండా వడ్డీ రహిత రుణాలు వారికి అందేయడం జరుగుతుంది దాదాపుగా చాలామంది అంటే కొన్ని వందల మంది ఈ సొసైటీ ద్వారా ఎప్పటికే చాలా లబ్ధి పొందారు ఒకవైపు చిన్న వ్యాపారస్తులు ఇంకోవైపు ఆట ఆట నడుపుకుంటోళ్ళు చాలా మంది ఆట నడుపుకునే వాళ్ళు ఫస్ట్ వాళ్ళ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళు పొదుపు చేసుకుంటూ వస్తున్నారు పొదుపు చేసుకుని వచ్చి ఆ పొదుపు కొంతవరకు అమౌంట్ అయిన తర్వాత మరియు కొంత లోన్ సొసైటీ వాళ్ళకి ఇస్తుంది ఆ డబ్బు మరియు వాళ్ళు పొదుసిన డబ్బు కలిపేసి సొంతంగా ఆటోలు కూడా తీసుకొని నడుపుకున్నారు ఈ విధంగా చాలా మందికి ఉపాధి అవకాశాలు కలిగించే ఈ హిద్మత్ సొసైటీ ద్వారా మనం కలిపి వస్తున్నాం మా విన్న ఏమంటే ఎవరైనా కానీ ఎవరైతే చిన్న చిన్న ఆపర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు హిద్మత్ సొసైటీలో అకౌంట్లు ఓపెన్ చేసుకొని ఫస్ట్ వాళ్ళు తమకు తమ సంపాదించిన సంపాదనలో కొంచెం పొదుపు చేసుకుంటే ఆ పొదుపు ఇది చేసుకున్నారో మరి అంత అమౌంట్ మనము ఈ హిద్మత్ సొసైటీ ద్వారా వాళ్ళు అందిస్తాం కాబట్టి మన వాళ్ళు ఎవరైనా కానీ ఓపెన్ చేసుకోవచ్చు కులా మతాలకు ఓపెన్ చేసుకొని ఈ సొసైటీ ద్వారా లబ్ధి పొందాలా ఇంకోటి వచ్చేసి ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈరోజు ఈ సమావేశం ఎవరా గౌరవనీయులు విఎస్ ముక్త్యార్ గారు మాజీ చైర్మన్ మరియు టీడీపీ పొలిటి బ్యూరో సభ్యులు ఈరే ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత అంబులెన్స్ ఉచిత అంబులెన్స్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది దాతల సహకారంతో ఈ బండి మనకు వాళ్ళు జమాత్ ఇస్లాం వారికి ఫ్రీగా ఇచ్చారు తర్వాత దాన్ని నుండి కార్యక్రమాన్ని చేసేసి మనం దానికి అంబులెన్స్ పర్మిషన్గా తెచ్చుకున్నాం తెచ్చుకొని ఈరోజు మనము వక్తారు గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేస్తున్నాం ఈ బండి ప్రొద్దుటూరులో అంటే ఈ వెహికల్ పొద్దుటూరులో ఎక్కడైతే అంటే శ్రీనివాస నగర్ కానీ భగత్ సింగ్ కాలనీ కానీ పెన్నా నగర్ పరిసర ప్రాంతాల వరకు ఎవరికైనా అవసరం పెడితే మామూలుగా అయితే దేవేంద్రలో అందరూ బాగుండాలా ఎవరు కానీ అన్నగారిని పాలు బాకూడదు పాలు పోకూడదు సంతోషంగా ఉండాల కానీ ఒకవేళ పరిస్థితుల్లో ఎవరికైనా అంబులెన్స్ అవసరం పెడితే మాకు ఫోన్ చేస్తే ఈ బండి మేము వెంటనే పంపిస్తాం ఎలాంటి ఫీజు లేదు ఈ వెహికల్ ఎలాంటి ఫీజు తీసుకునేది ఉండదు ఫ్రీగా అంటే ఈ పొద్దుటూరు పరిసర ప్రాంతాల వరకు ఒక్క రూపాయి కూడా ఎవరైనా కానీ చెల్లించిన అవసరం లేదు డ్రైవర్ సాడు బండి వస్తుంది వాళ్ళు ఎక్కడ చేర్పించానో ఆస్పత్రి చేర్పించే ప్రయత్నం చేస్తాం ఇంకోటి వచ్చేసి ఒకవేళ అవసరం పెడితే కడపూరు కానీ పొద్దుటూరు నుంచి కడపరు కానీ లేకుంటే కడప పొద్దుటూరు నుంచి తిరుపతి కానీ అదేవిధంగా ఇలా కర్నూలు కానీ దూర ప్రాంతాలకు అవసరం పడేలా వారు ఆ బండి యొక్క డీజిల్ వాళ్ళు భరించవలసి ఉంటుంది వాళ్ళకి బండి బండి యొక్క బాడిగా ఏమి ఉండదు కేవలం ఆ బండికి సంబంధించిన డీజిల్ కానీ పెట్రోల్ కానీ వాళ్ళు వేసుకుంటే కన్నా ఈ బండి వాళ్ళకు ఫ్రీగా మేము పంపిస్తాం కాబట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే జమా ఇస్లామి ఈ ఈరోజు ఒక కొత్త కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఎవరైనా అవసరం పడిన వాళ్ళు మమ్మల్ని ఫోన్ చేస్తే మమ్మల్ని సంప్రదిస్తే ఆ బండిని పంపడానికి ప్రయత్నం చేస్తాము మా ఆహ్వానానికి మందించి వచ్చినటువంటి ముత్తగారు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ